హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to Prathyuramu Vlogs. ఇక్కడ వచ్చేసి అయితే ఈ నైట్ అనమాట, 10:30 అలా అవుతుంది. tank bund వెళ్తున్నాము. సో ఇవాళ పెద్దోడు birthday అనమాట. నిన్నటి వ్లాగ్ ఇది, బుధవారం రోజుది, సారీ మంగళవారం రోజుది అనమాట. 13th date వచ్చేసి. సో ఇంకా tank bund అలాగే secretarait ఇంకా అవి కూడా చూద్దామనేసి. నైట్ వ్యూ బాగుంటుంది. మళ్ళీ ఈ ఆగస్టు 15th వస్తుంది కదా, సో ఇంకా 2 డేస్లో ఇండిపెండెన్స్ డే కాబట్టి కొంచెం లైటింగ్స్ తోటి ఇంకా డెకరేషన్ చేసారు, ఇంకా చేస్తారేమో, కొన్ని అయితే ఉన్నాయి లైటింగ్స్తో. సో ఇదిగోండి చూపిస్తున్నాను, ఇలా అయితే లైటింగ్స్ తోటి అయితే పెట్టేశారనమాట. ఫ్లాగ్ కలర్లో వచ్చేటట్టు ఎంత బాగుందో చూడండి. secretarait సచివాలయం చాలా బాగుంది. నైట్ వ్యూ అయితే చాలా బాగుంది. డే టైంలో కూడా బాగానే ఉంటుంది. నైట్ అంతా లైట్స్ తోటి ఉంది కాబట్టి, లైటింగ్ బాగుంది కాబట్టి బాగుందన్నమాట. ఇంకా అలాగే దానికి ఆపోజిట్లో అమరవీరుల స్తూపం వచ్చేసి అది ఉంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ కాసేపు అలా ఫొటోస్ దిగి చూపించేసి నెక్స్ట్ అక్కడికి వెళ్ళేసి చూపిస్తాను. ఇదిగోండి పబ్లిక్ కూడా బాగానే వస్తున్నారు, ఫొటోస్ దిగుతున్నారు అనమాట. ఇంకా మేము కూడా వచ్చాం, నేను అమ్మ అలాగే పెద్దోడు అనమాట, చిన్నోడు రాలేదు. ఇంకా వాడికి వర్క్ చేసేసి అలసిపోయాడు అనమాట, పడుకున్నాడు. సో మేమే వచ్చేసాము. ఇంకా కేక్ కట్ చేస్తాము, tank bund దగ్గర కట్ చేస్తాము. ఇవి చూసేసి వెళ్ళి లాస్ట్లో కట్ చేసేసి అక్కడ వెళ్ళిపోతాం అనమాట. ఇంకైతే ఇంట్లోనే కట్ చేద్దాం అనేసి అనుకున్నాము, కానీ సర్లే బయటకు వెళ్దాం, కారు మీద కట్ చేద్దాం బాగుంటుంది కదా అన్నట్టుగా అలా బయట రోడ్డు మీద కట్ చేస్తే బాగుంటుంది అన్నట్టుగా అలా అయితే బయటకు వచ్చేసామన్నమాట. కారు కూడా ఉంది. సో ఇంకా కారు అయితే అందరం వెళ్ళొచ్చు కదా ఆ ఉద్దేశంతో, ఇంకా కారు ఉంది కాబట్టి పోవడం లేదు అనేసి అంటే వెళ్ళకపోయేది. కారు మాదే, కాకపోతే రెంట్కి ఇచ్చేసామన్నమాట. మంత్లీ మనకి ఇంత పేమెంట్ అనేసి ఇస్తారు. సో మనకు అవసరం ఉన్నప్పుడు తెచ్చుకోవచ్చు, మంత్లీ ఇచ్చేదాంట్లో కట్ చేసుకుంటారు అనమాట.
ఇదిగో
ఇదిగోండి కొంచెం ఆ గేట్స్ అనేసి ఉంది కదా, సో కొంచెం గ్యాప్ ఉన్న దగ్గర నుంచి వెళ్ళి ఇలా లోపలికి పెట్టి మొబైల్ అయితే మీకైతే చూపిస్తున్నాను అనమాట.
సూపర్ ఉంది. గీడి దానికి అలో చేసిన బాగుండు, మంచిగా ఫొటోస్ దిగు.
ఎంత బాగుందో చూడండి లైటింగ్స్తో. పెళ్లి కల నార్మల్గా ఎలా ఉంది, చాలా మంచిగా కనిపిస్తుంది లైటింగ్స్తో అయితే. ఇదిగోండి అంబేద్కర్ స్టాచ్యూ అనమాట. అన్ని పక్క పక్కనే ఉంటాయి, సచివాలయంకు దగ్గరలోనే అంబేద్కర్, దాని పక్కనే మళ్ళీ అది అమరవీరుల స్తూపం కూడా వచ్చేస్తుంది. ఇంకా tank bund దగ్గరికి అయితే వచ్చేసాము చూడండి. ఇంక ఇక్కడైతే కేక్ కటింగ్ చేపించి ఇంకా వెళ్ళిపోయి అది అమరవీరుల స్తూపం అనేది అది చూసేసి చలో ఇంటికైతే వెళ్ళిపోతాము. చూస్తూ ఉండండి కేక్ కటింగ్.
పాన్ ఉంది వినయ్ నోట్లో. పాన్ ఉంది కదా, అందుకే అంతే కదా, అట్లేదండి. ఆ, కొందాం చిండు మామని కొనియమను.
బొమ్మలు కావాలి ఈరోజు.
బొమ్మలుగా ఉంటాయి.
అగ్గిపెట్టి
అది అవసరమే కానీ దాని మీద పడితే మంచిది కాదు కదా అది. ఇట్లా పట్టుకో, ఆహా ఇట్లా పట్టుకో, పట్టుకోవచ్చు, ఏం కాదు అది.
చేత్తో పట్టుకోవాలి.
ఓయ్, ఇట్లా ఇట్లా. వీడియో తీస్తానా?
దూరం నిలబడి ఉంటాయి మెడికల్ చెయ్యకన్నా కేక్ కట్ చేస్తాను.
ఇటు పెట్టుకో మంచిగా సైడ్. నవ్వు లేదు ఏం లేదు.
అయ్యో అయిపోయింది. ఆగా ఆగు.
Happy birthday to Anu. Claps కొట్టు.
Happy birthday to you.
Happy birthday to you, happy birthday to you.
Claps కొట్టు.
ఆ పాన్ తీసేస్తే ఆ పాన్ ఉన్నది వానికి.
కాదు ఇయ్యరాదు, నేను నీకు కూడా
కట్ చేసినాక ఇస్తాడు ఆగు. కట్ చేసినాక అబ్బా కాదు ఇప్పుడు కాదు నీకే.
ఫేసెస్ కూడా ఫిట్ చేయి. నాకు చాక్లెట్
అది
అట్లా తీసారు అవి ఇట్లా తీయరాదు. గబ్బు గబ్బు చేస్తుంది మొత్తం.
ఫస్ట్ వాడికి ఇటు చూడండి. ఆగు ఆగు, ఎటు చూస్తావు? ఇటు ఇటు దగ్గరకు ఉండండి ఇద్దరు.
ఇక మళ్ళీ పెడతాడు.
ఇలా తిరుగుని
ఇక నెక్స్ట్ నీదే.
ఆ దగ్గరకు ఉండండి. ఇటు చూడు, స్మైలింగ్ ఇస్తే ఆగు. మనం ఒక నిమిషం ఆగు.
పెడతా పెడతా.
నాకు వద్దుగా.
యాక్ట్ చేయి జస్ట్.
ఫస్ట్ నీకు పెట్టా కదనే.
ఇగో
జస్ట్ యాక్టింగ్.
గడ్డను పెడతా, నాకు పెడతా.
మంచి చింతగా నల్లగా వస్తుంది ఫేస్.
చిన్ని నల్లగానే ఉంటాడు కాబట్టి నల్లగానే ఒరిజినాలిటీ వస్తుంది.
పెట్టుకోను
ఏది కావాలి చెప్పు నీకు? ఇదా?
కాదట, చాక్లెట్ దట, ఈ చాక్లెట్ కావాలట. అది కాదు, ఆ చింటి మామ పెడతాడు.
ఏ చాక్లెట్ కావాలట? ఇదా ఇదా? అది తినేది కాదు.
నెత్తిలో పెట్టుకో గురేగు.
తినేది కాదు అది, హ్యాపీ బర్త్డే తినేది కాదు పెట్టది.
అది తెలియదు అనుకుంటాను.
కానీ కానీ
పో పెట్టు.
పెట్టినట్టంతే నోట్లో పెట్టినట్టు.
ఇటు చూడండి, క్లారిటీగా వస్తలేము.
లైటింగ్ కూడా ఉండాలి కదా.
ఏం కాదు ఇక.
చాలు పట్టుకో.
వెళ్ళదు నువ్వు
మరి అది అడగచ్చు. చింటి మామ పెడతావా? పట్టలో కూర్చో బిడ్డ.
ఇలా చూడు వినయ్, హ్యాపీ బర్త్డే అట. నవ్వచ్చు కదా వినయ్, అట్లీస్ట్ యాక్ట్ చేయొచ్చు కదా నవ్వినట్టు. వదిలిపెట్టు, చూస్తావా వెళ్ళి ఇప్పుడు.
నువ్వు పెట్టుకుంటే ఏం తింటావు?
అందరికి ఇచ్చేసేయ, తింటారు.
ఫోటోస్ తీద్దాం ఆడ. తీస్తావా నన్ను? ఆడ వచ్చి తీయవా నన్ను?
ఏం కాదు, రాదు.
ఇద్దా.
ఆడ తీసుకుంది దాని దగ్గర, అక్కడ దిగుతుంది.
అక్కడ అక్కడ. ఆ? ఎక్కడ లేదు, లుంబిని పార్క్ వద్దు.
ఇక్కడ ఉన్నాయి ఆల్రెడీ. అక్కడ ఇస్తా.
What?
ఇచ్చావా? కావాలన్నా
తీసుకుంటారు వెనక ఇచ్చేసి వీళ్ళందరూ తింటారు.
ఏమో మళ్ళీ తీసుకోకపోతే తీసుకోరంటే సపరేట్.
తింటారు, తీసుకుంటారు. నేను ఏం కాదు, వాళ్ళకి వీళ్ళకి వీళ్ళు అమ్ముకునే వాళ్ళకి, వీళ్ళు అమ్ముకున్న వాళ్ళకి నేను
<laughs>
ఇచ్చేసా భయ్యా, వాళ్ళు తింటారు.
నేనంటే తీసుకురావాలి.
మాలిగా కేక్ ఇస్తాను.
ఏంటిది?
కేక్ కటింగ్ అయితే చూసారు కదా. సో ఇక్కడ ఉంటారు కదా పబ్లిక్ చూడనీకి అనేసి, అండ్ అలాగే బండ్లు అమ్ముకోనికి వస్తారు కదా స్నాక్స్ లాంటివి. సో వాళ్ళకి ఇద్దామనేసి అయితే ఇస్తున్నాను. ఫస్ట్ ఎందుకు అనిపించింది అంటే తీసుకోరు కదండి, తీసుకోకుంటే ఏదోలాగా అనిపిస్తుంది. ఫస్ట్ అయితే అమ్మమ్మకి ఇచ్చాను, తీసుకుంది. కానీ ఇంకా పక్కన అంకుల్ అయితే తీసుకోలేదు. కొందరు తీసుకున్నారు, కొందరు తీసుకోలేదు. ఒకరిద్దరు ఇద్దరు ముగ్గురు తీసుకోలేదండి. ఇంకా మళ్ళీ ఇయ్యబుద్ధి కాలేదు, సర్లే ఇంటికే తీసుకెళ్దాం పదా అనేసి అన్నాను. ఎందుకో మరి తీసుకుంటే ఏమవుతుంది, తీసుకోవచ్చు కదా, ఏమనుకున్నారో ఏంటో కానీ సర్లే పోనీలే ఇబ్బంది పెట్టొద్దులే అనేసి ఇంకా ఒక ముగ్గురు నలుగురు తీసుకున్నారు. ఇంకా మిగతాది తీసుకెళ్ళిపోయాము ఇంటికి. ఎందుకు వద్దు, వెళ్దామా?
దా పోదాం. దా పోదాం, దయ్యం వస్తుంది, కారు పోతుంది. దా పోదాం.
పోదాం పద. అయిపోయిందా చూడడం? చాలా. ఇదండి మినీ బ్లాగ్ అనమాట. నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్, ఓకేనా? చూసారు కదా సచివాలయం పక్కనే ఇది ఉందన్నమాట, ఆపోజిట్లోనే అలా చూపిస్తున్నాను మీకు. ఇంకైతే వెళ్ళిపోతున్నాం ఇంటికి, 12 దాటింది కదా. సో ఇంకా పడుకోవాలి, మళ్ళీ మార్నింగ్ లేవాలి. Okay, good.